Kind of a conflict of record and open, because of late work is over. We have to take up the regular item of revenue department immediately.
అందరికీ నమస్కారం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 100 రోజుల ఈ పరిపాలనలో అందరూ కీలకంగా పాత్ర పోషించినటువంటి కలెక్టర్లకి, అలాగే మా ఆర్డీఓలకి, మా రిజిస్ట్రేషన్ గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి కూడా ఒక సెంటిమెంట్ ఉంటుంది భూమి అనేది. అది అతను ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంటాడు కాబట్టి అతనికి న్యాయపరమైన హక్కును మనం కల్పించాలని లక్ష్యంతో పనిచేస్తా ఉన్నారు కాబట్టి తప్పకుండా అతని హక్కును కల్పించాలి అనే ఒక ధ్యేయంతో ముందుకు వెళ్తూ అర్బన్ పోస్ట్ వచ్చి కూడా మీకు, ఎందుకంటే జీవితంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కోరుకునేది ఒక జిల్లాకి అధికారిగా హెడ్గా ఉండాలని చెప్పి కోరుకుంటా. అది కూడా మీకు వచ్చింది దాదాపుగా. గౌరవ ముఖ్యమంత్రి గారి సందేశాన్ని విని దాని తర్వాత ఒక మంచి పరిపాలనకి ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుకుంటారో దానికి మంచి పునాది వేయడానికి కోసం ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ చేశారో వాటిని ఒక టైం బౌండ్ పెట్టుకుని వెరిఫై చేయాలి అని చెప్పేసి మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు ఏదైతే వివిధ రకాలుగా ఉన్నాయో అవి అసైన్డ్ అవ్వచ్చు, విలేజ్ అన్నీ కూడా ఇవన్నీ ఐడెంటిఫై చేసి ఎలా అయినా ప్రొసీజర్ అన్ని కూడా వెరిఫై చేయాలని చెప్పేసి పైలట్ ప్రాజెక్ట్ కింద 6 డిస్ట్రిక్ట్లు ఇచ్చారు. ఆ 6 కూడా మనకి మొన్న 18వ తారీఖు కల్లా రివ్యూ చేసి పూర్తి చేసి ఇవ్వమని చెప్పారు. ఒక పెట్టుకుని టైం బౌండ్ పెట్టుకుని ఇవన్నీ కూడా మనం వెరిఫై చేసి నిజంగా ఏదైతే హక్కుదారులు ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగే విధంగా మనం గౌరవ ముఖ్యమంత్రి గారికి తెలియజేసి వారి ద్వారా వాళ్ళకి మన న్యాయం చేయాలని లక్ష్యంతోనే మనం ఏ డిస్ట్రిక్ట్స్ which are lagging ఈ రివ్యూ సెక్షన్ ఏ అంటే అన్నమయ్య ఉంది, శ్రీ సత్యసాయి ఉంది, ఎస్విఎస్ఆర్ నెల్లూరు ఉంది, నంద్యాల ఉంది, తిరుపతి ఉంది. ఓకే, నేను డెఫినెట్లీ ఒప్పుకుంటా, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ప్రోగ్రెసివ్ మనిషి కాబట్టి ప్రతి ఒక్కటి కూడా క్షేత్రస్థాయిలో అమలు అవ్వాలి. ప్రతి ఒక్క స్కీమ్ ఏదైతే గవర్నమెంట్ ఇస్తుందో అది క్షేత్రస్థాయిలో పర్ఫెక్ట్ అమలు అవ్వాలి. దాంట్లో కలెక్టర్లు కీలకంగా పాత్ర పోషించాలి కాబట్టి మీకు వర్క్ లోడ్ ఎక్కువ ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మన ముఖ్యమైనటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఈ యొక్క ల్యాండ్ ఇష్యూస్, రెవెన్యూ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద ఒక సపరేట్ టీం ఏర్పాటు చేసుకుని తప్పకుండా తమరు ఇవన్నీ కూడా పూర్తి చేయాల్సిన బాధ్యత మనకు ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. అది స్లో పర్ఫార్మింగ్ డిస్ట్రిక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇమీడియట్ గా ఈ యొక్క ల్యాండ్ వెరిఫికేషన్ ఎక్స్ప్లాయిట్ చేసుకోవాలి. అలాగే ఏదైతే భూమి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు పెట్టుకుని ఏదైనా చిన్న చిన్న డిస్క్రిప్షన్స్ ఉన్నా కూడా వాటిని కూడా సాల్వ్ చేయాల్సిన బాధ్యత మనం తీసుకోవాల్సిందిగా మీ అందరికీ మరొకసారి వైఎస్ చేసి.